అమ్మవారికి అమ్మవారికి పదహారు సార్లు ఇలా వింజామరం మన కోరిక మనసులో అనుకుంటూ అమ్మవారికి ఇలా వింజామరం ఇట్లా వీస్తూ చెప్పాలన్నమాట. ఇట్లా వింజామరం వీస్తూ అమ్మవారికి మనకి ఏం కావాలి, అమ్మవారికి మన ఆరోగ్యం బాగుండాలి, డబ్బు సంపద ఐశ్వర్యం కానీ ఏదైనా కూడా మన మన ఎవరైతే మనకు విడిపోయిన వాళ్ళ దగ్గర రావడం, లేదా కోరుకున్న సంబంధం ఏదో కోరుకున్న సంబంధం కానీ, ఎవరైతే ఇష్టమైన వధువరులు ఎవరైనా కూడా వీరితో మాకు పెళ్లి కావాలి, వీరితో ఇది కావాలని చెప్పి ఎవరైతే అనుకుంటుంటారో వారు ఇట్లా వింజామరం పదహారు సార్లు అమ్మవారు వీస్తూ అమ్మవారు వీస్తూ ఆ కోరిక మనం చెప్పుకొని పక్క పెట్టేసుకొని రెండు కళ్ళు ఉంటాయి కదా, రెండు కళ్ళు కుడి కన్ను చోట అమ్మవారి కుడి కన్ను చూస్తూ ఈ రెండు వేలు ఇలా పెట్టుకోవాలి. రెండు వేలు ఇలా పెట్టుకొని అమ్మవారి ఇలా కూర్చొని ఆ కుడి కన్నులో కుడి కన్ను పెట్టి చూసి ఏదైతే కోరుకుంటామో అతి శీఘ్రంగా అమ్మవారు మనకు ప్రసాదిస్తుంది. అదేవిధంగా ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళినా కూడా అనుకోండి. కాకపోతే మా శ్రీ మలయాళ భగవతి పీఠంలో ప్రత్యేకత ఏంటంటే వింజామరం వీస్తూ పదహారు సార్లు అంటూ మనం ఏదైతే కోరిక అంటామో అది హండ్రెడ్ పర్సెంట్ అమ్మవారు ప్రసాదిస్తుంది. ఎంతోమంది వచ్చారు. మొఘల్ చక్రవర్తి ప్రిన్సుసి గారు కూడా ఇక్కడ వచ్చి దాన్ని దర్శనం చేసుకుని పోయారు. ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరూ కూడా విఐపీస్ చాలా మంది వచ్చి వెళ్ళారు. అందరి గురించి చెప్తే బాగుండదు, వాళ్ళు ఏదో వాళ్ళ ప్రాబ్లం. నేను ఒక డాక్టర్ లెక్క, డాక్టర్ దగ్గరికి ఎంతో వందల మంది ఎన్నో విఐపీస్ వస్తారు, ఏదో వస్తారు, వాళ్ళు ఏ పని మీద వచ్చారో వాళ్ళకి ఏం చేసామో వాళ్ళు అంతే. ఇక దాని గురించి మనం మళ్ళీ మాట్లాడడం వాళ్ళ గురించి చెప్పాలన్నమాట. అందరూ కూడా వచ్చారు, అమ్మవారు ఆశీర్వాదం అందరూ కూడా చేసుకున్నారు. అందరూ కూడా శుభదాయకంగా అన్నీ కూడా అందరికీ మంచి జరిగింది. అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఏదైతే అమ్మవారి తంత్ర విధానంలో కేరళకి వెళ్ళి ఋత్వికులు తంత్రీలు వచ్చి ఇక్కడ అమ్మవారి ప్రత్యేక ప్రత్యేకంగా ప్రతిష్టాపన, ఎంత ప్రతిష్టాపన ఇక్కడ భగవతి సేవలు ఇవన్నీ కూడా కుర్దీ పూజలు అవన్నీ జరుగుతాయి అన్నమాట. మాకు ఈ కేరళ పద్ధతిలో ఎలాంటి పూజలు అయితే ఉంటాయో అన్నీ కూడా ఇక్కడ అమ్మవారు జరుగుతాయి అన్నమాట. ఓ నెలకు ఒక్కసారి మేల్శాంతులు కానీ ప్రత్యేకమైన తంత్రివరులు కేరళకి వెళ్ళి కూడా వచ్చి అమ్మవారి ఇక్కడ ఆరాధన జరుగుతుంది. ప్రత్యేకమైన పూజ చేసి వెళ్తుంటారు మా అమ్మవారి దగ్గర. అంటే మనం ఏదైతే ఏ ఏ టెంపుల్కి అయితే మనం ఏదైతే మనస్ఫూర్తిగా వెళ్ళి కోరుకుంటామో అది హండ్రెడ్ పర్సెంట్ జరగాలని ఆలోచనతోటి ఇక్కడ అంతా పవర్ అంటే ఎక్కడికి మంత్రి తంత్రులు అందరూ కూడా వచ్చి ఏదైతే తంత్రి మేల్శాంతులు అందరూ వచ్చి ఇక్కడ మన ప్రత్యేకమైన పూజలు చేసి ఆ పవర్ అంతా ఇక్కడ పెడుతుంటారు అనమాట. అంటే ఎవరైనా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ విధంగా అమ్మవారిని మొక్కినట్లయితే వింజామారతం వీస్తూ మనము చెప్పినట్లయితే ఆ చల్లగా వింజామారం వేసినట్టు అమ్మవారు చల్లగా అవుతుంది అనమాట. ఆమెకి ఎంతో హాయి అనిపిస్తుంది. హాయి అనిపిస్తున్న సమయంలో మన కోరిక ఎలా చెప్తామో అది అతి శీఘ్రంగా విని అతి శీఘ్రంగా మనం తీరుస్తాం. ఇక్కడ ప్రత్యేకత అదే అనమాట. ఎవరైనా కూడా అమ్మవారి దగ్గరకు వచ్చేసి ఎవరైనా మీ కోరిక హ్యాపీగా మలయాళ భగవతి పీఠంకి వచ్చేసి హ్యాపీగా ఉంటుంది. ఈ మలయాళ భగవతి పీఠం వచ్చేసి హైదరాబాద్లో ఉప్పల్కి దగ్గరలో, శ్రీ ఉప్పల్కి దగ్గరలో ఉంటుంది. మనకు మీరు ఎప్పుడైనా రావాలనిపిస్తే మా నంబర్ స్క్రోలింగ్ అవుతుంది కదా, వాట్సాప్లో మీరు అమ్మవారి దర్శనం చేసుకోవాలని టైప్ చేస్తే మీకు లొకేషన్ పెడతారు, వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. స్వామి చేసిన.